సంకటహర చతుర్దశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. సుముఖచ్చైక దంతచ్చ కపిలో గజకర్ణక లంబోదరచ్చ వికటో విఘ్నరాజు గణాధిప. గురువారం సంకటహర చతుర్దశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైంది చవితి తిథి. రెండోది సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత నాలుగో రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామికి పూజలు నిర్వహించడం వల్ల అన్ని శుభాలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర రెడ్డి, డిపి ఆనంద్, వాసు, వేలూరు పాపిరెడ్డి, కృష్ణయ్య, నాదమునిరెడ్డి, విజయలక్ష్మి, శాంతి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భూతగణాదిశే క్లౌం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే సుమాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే సమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే సమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విప్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిం వామహే కవిం కవీనాపమశ్రమస్తమం. జైం హ్రీం క్లీం క్లూం గ్లౌం హం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ ప్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ గణపతి వామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ ప్రియభాపయామి. దశాంగం గులోపేతం సుగంధం సుమనోహరమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. శ్రీ విఘ్నేశ్వర స్వామిని ధూపమాగ్రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ ప్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురు అమరకర్ణవిలంబిత సూత్ర విఘ్న వినాశకపాదనమస్య గజాననం భూతగణాసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమా.
తీసుకో, మీరు తీసుకుని రా స్వామి.
మీరేంటో మాట్లాడు.
గణేశాయ నమః. ఈరోజు చాలా విశేషమైన వినాయకుడికి సంకటహర చతుర్థి ప్రతి నెల వస్తుంది. ప్రదోష కాలంలో సాయం సంధ్యా వేళలో ఈ అభిషేకము, పూజ అన్నీ చే గుండాల గోపినాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఇది ప్రతి నెల అనేటప్పుడు ఈరోజు బృహస్పతి వాసరం అంటే గురువారం, గురువారం కింద ఈరోజు విశేషంగా సాయం సంధ్యా వేళలో ప్రదోషకాలంలో వినాయకుడిని ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, ఆరోగ్యం, ఆయుష్, ఆనందం, ఒకరికి ఇంకో భూమి కావాలి, పిల్లలు కావాలి, అన్నీ ఒక్కొక్క సంకటాన్ని పోగొట్టేది సంకటహర చతుర్థి. ఆ సంకటాన్ని పోగొట్టే చతుర్థి ఈరోజు విశేషంగా మన వినాయక సాగర్ వినాయకుడి దాంట్లో ప్రతి నెల గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. అదే మాదిరి ఈరోజు చాలా పర్వదినంగా గురువారము మన కలియుగ వెంకటేశ్వర స్వామి నేత్ర దర్శనం ఈరోజు. ఆ నేత్ర దర్శనం రోజులో ఈరోజు మా సంకట చతుర్థి రావటం రేపు సాయంత్రం వరకు ఉంది ఇది. అందువల్ల అందరూ అందరికీ ఆయు ఆరోగ్యం, ఆయుష్, సంపద అన్నీ ఇవ్వాలనేసి ఆ వెంకటేశ్వర స్వామిని మన వినాయకుడిని ప్రార్థిస్తూ జై గణేష్ మహారాజ్కి. జై.